అందరికీ నమస్తే నుల్లా, అందరు ఎట్లున్నారు? మంచిగున్నారులే. ఈగల్లో కూడా కుల్లం కుల్లం ముచ్చట్లు మంచి మంచి వార్తలతో మేము వచ్చేసినాం.
ఇక ఆలస్యం ఎందుకు, ఎట్లా చూడరి.
ఎనిమిదో రోజు అంబరాన్నంటిన బతుకమ్మ సంబురాలు.
ఓ మహా దండిగా వేసుకుంటుర్రు ఆడబిడ్డలంతా.
ఓయమ్మో, ఇదేం వానలు వర్ణదేవా!
గిట్లయితే బతుకమ్మాడు ఎట్లనో అంటున్నారు ఆడబిడ్డలు.
డీజీపీకి నియామక పత్రం ఇయ్యడం చరిత్రలో చూడలే.
ఇదే నిశ్చిత్రం అంటున్నారు వార్తింటున్న జనం.
బీఆర్ఎస్ తెచ్చింది బాకీ కార్డులు.
ఇక ప్రజలకు దొరికింది కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పే అవకాశం.
ఒకటే ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నారు కదరా మా దోస్తులు.
ఎవరు ఎందుకు చెప్తున్నారు?
ఏ పండుగ వచ్చింది కదా, వాళ్ళ షాపింగ్ అంతా అయిపోయిందట. కమ్మలు, దండలు, బొట్టు పిల్లలు అన్ని తయారుగా తీసుకున్నారట.
వాళ్ళకంటే సెలవులు ఇచ్చిర్రు, పోయిర్రు. బడి పోరగాళ్ళకు కూడా సెలవులు ఉండే కాబట్టి అందరూ పోయిర్రు కావచ్చు. కానీ నీకు ఆఫీసులో సెలవు లేదు కదరా, ఎట్లా పోతావు?
ఏ ఏమో రా, గదే ఆలోచిస్తున్నా. రెండు రోజులు సెలవు కావాలని సార్ని అడుగుతున్నా, సరే సప్పుడు ఎత్తలేడు.
ఆ సరే తీగాని ముందుగా ఇలా బతుకమ్మ ముచ్చట చూద్దాంపా.
శివ శివ నిందలతో వెయ్యాలో, శివుడ నిన్ను దల్తు వెయ్యాలో, యాదిలో నిందలతో వెయ్యాలో, యమునాడ రాజ వెయ్యాలో, కుత్కలో నిందలతో వెయ్యాలో, కొమురల్లి మల్లు వెయ్యాలో, అందరినీ దల్తి వెయ్యాలో, గంగ నిన్ను మత్తి వెయ్యాలో. ఆ గిట్ల గీతీర్ల ఉయ్యాల పాటలు వాడుకుంటా అమ్మలక్కలంతా కలిసి బతుకమ్మ సంబరాలు దండిగా చేసుకున్నారు. గునుగు, శామంతి, తంగేడు, రుద్రాక్ష పూలతోటి బతుకమ్మను వేర్చి ఉయ్యాల పాటలు వాడుకుంటా గౌరమ్మను కొలిచిండ్రు. అయితే బతుకమ్మ పండుగ ఒక్కో రోజు ఒక్కో తానా సద్దుల బతుకమ్మ చేసుకుంటారు. కొందరు ఏడొద్దుల సద్దుల బతుకమ్మ చేసుకుంటే ఇంకొందరు తొమ్మిదొద్దుల సద్దుల బతుకమ్మను జరుపుకుంటారు. అయితే ఇక రేపు తొమ్మిదొద్దుల బతుకమ్మ. కానీ కొన్ని ఊళ్ళల్లా దసరాకి గ్యాప్ రావద్దని బుధవారం నాడు సద్దుల బతుకమ్మ చేసుకుంటున్నారట. ఇక ప్రభుత్వం మాత్రం సోమవారం సెలవు ఇయ్యలేదు. పండుగ సెలవు మాత్రం మంగళవారం నాడు ఇచ్చిందుల్లా.
వాయమ్మో ఏం వానలు ఏం వానలు రా, అస్సలకే ఇసబెడతలేవు పో.
ఇక మమ్మల్ని కరుణించు వర్ణదేవాని ఒక్క తీర్ల మొక్కుకున్నా కరుణిస్తలేడు కదరా.
పట్నంలో మూసి అయితే ఉప్పొంగి పొంగి పొర్లుతుంది. నిన్న ఎన్జీబీఎస్ అయితే అంత మునిగిపోయింది.
ఏ ఒక పట్నమేనారా, జిల్లాలలో కూడా మస్తు వాన దంచి కొడుతుంది.
ఆ ఒక్కసారి గీ వాన ముచ్చట చూసేద్దాం పర్రి. ఓ ఈ వానలు చల్లగుండా ఏం వానలో ఏం కథలోనుల్లా, దినం పొద్దు కిందంటే చాలు పొట్టు పొట్టు చంపుతున్న ఈ వానలు. పట్నంలో ఏ మూలకు పోయినా వరదతో అవస్థే అవుతుంది. మూసీ నది ఉగ్రరూపం దాల్చితే చతర్గఢ్ లో లెవెల్ వంతెన మీద నుంచి ఉప్పొంగి పొర్లుతున్నాయి నీళ్లు. ఈ వారకు మస్తు సార్లు చూసినాం గాని ఈసారి ఎంజీబీఎస్ బస్ స్టాండ్ కు పోయే రెండు బ్రిడ్జిలు వరద నీళ్లతోటి మునిగినాయి. ఇక దాంతోని బస్ స్టాండ్ నుండే ప్రయాణికులకు కూడా మస్తు తిప్పలైతుందిలా. ఆ గీ వరదలు ఏయంగా ఇబ్బంది పడుతున్న ప్రజల కోసం సర్కారోళ్ళు డ్రోన్లతోని ఆహారం పంపిర్రు.
అరే మంది బిడ్డను మా బిడ్డనే అని చెప్పుకొని మూతిలో మూతి పెట్టి ముద్దాడితే ఎట్లుంటదిరా?
ఎట్లుంటదా, మూతి మీదకెళ్ళి గుద్దుతారు, ఊకుంటారా?
ఏ మరి మన సీఎం రేవంత్ రెడ్డి సార్ చేసేది కూడా గట్లనే ఉన్నది కదరా అంటుర్రు ప్రతిపక్ష పొల్లు. ఇగో ఈను సబితక్క ఏం చెప్తున్నదో.
ఇచ్చిన నోటిఫికేషన్లే నియామక పత్రాలు ఇచ్చుకుంటూ రెండు లక్షల ఉద్యోగాలు ఎక్కడ పోయినాయంటే దాటవేస్తూ ఉంటారు. ఎక్కడ పోయినా ఆ ఉద్యోగాలు కేసీఆర్ గారు ఇచ్చిన నోటిఫికేషన్ ప్రకారమే ఈరోజు నియామక పత్రాలు ఇచ్చి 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 ఆఖరికి డీజీపీ కూడా నియామక పత్రాలు ఇచ్చే లెవెల్కి పోయినాడు ఈరోజు ముఖ్యమంత్రి గారు. ఇప్పటివరకు ఎప్పుడు చూడలే చరిత్రలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇప్పటివరకు డీజీపీ గారికి కూడా నియామక పత్రం ఇస్తున్నారు అనేది నిజంగా చరిత్రలో పెద్ద జోక్ ఇది. ఎప్పటికీ అసలు పొద్దున్న లేచినప్పుడు నేను అనుకుంటున్నా ఆయన ముఖ్యమంత్రి గారు ఇచ్చారు, డీజీపీ గారు ఎట్లా తీసుకున్నారు ఆ పత్రం అని నేను నిజంగానే ఆశ్చర్యపోయినాను. సో నిజంగా అంటే అట్లా ఇచ్చి ఇచ్చి అంటే అన్నిట్లో కూడా ఏదో ఒక రకంగా నటన, మోసం, దగ అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది ప్రభుత్వంలో. ప్రభుత్వం నిలదీసే బాధ్యత ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర ప్రజల మీద తెలియజేసుకుంటూ జై తెలంగాణ, జై కేసీఆర్.
ఆ గిద అన్నట్లు ముచ్చట. డీజీపీకి నియామక పత్రం ఇచ్చుడేందు ఏడ చూడలే అన్నట్టే జనం కూడా గదే అంటున్నారు. ఇక సార్కు ఏం చేయన్నో తెలియక ఏమేమో చేస్తున్నాడని అంటున్నారు. మొన్ననేమో బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన కొలువులకు నియామక పత్రాలిచ్చి మేమే ఇచ్చినాం మేమే ఇచ్చినామని దీర్ఘాలు తీసి సంకలు గుద్దుకున్నది ఈ సర్కారు. అంత చేసినాం గింత చేసినాం అన్ని కొలువులు ఇచ్చినాం ఇన్ని కొలువులు ఇచ్చినాం అని రేవంత్ సారు మస్తు ఉపన్యాసాలు ఇచ్చిండు. ఇప్పుడు గందుకే గిట్లా అనుకుంటున్నారు జనం.
అరే ఏం నడుస్తుందో తెలుసారా నీకు?
తెలుసు, అంత బాగా నడుస్తుంది.
ఏ తెలంగాణ రాజకీయం గురించి మాట్లాడుతున్నా నేను.
ఏ గా ముచ్చట ముందుగానే చెప్పాలి మరి నువ్వు.
నిన్న బీఆర్ఎస్ వాళ్ళు బాకీల కార్డులు వంచిరు కదా, ఆ ఇక వాటిని అందరికి వంచుతున్నట కదరా.
ఆ మంచి కమతి చేసిండ్రు వాళ్ళు. పంచని నేను కూడా మీ అందరి పేర్లు రాసి పంచుతా, అప్పుడన్నా మీకు బాకీ అన్న పైసలు ఇస్తారు నాకు.
ఏ ఊకో, ఇదే ముచ్చట ktr చెప్తుండు. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల గురించి కూడా మాట్లాడిండు. ఆ ముచ్చట ఏందో అనుకుంటుర్రు కదా, చూడండి మీరు కూడా ఒకసారి. ఆ అవునుల్లా, ఇప్పుడు తెలంగాణలో మొత్తం ఇదే కార్డుల మీద చర్చ నడుస్తుంది. ఆరు గ్యారంటీలతోని గారడి చేసిన కాంగ్రెస్ సర్కార్కు బుద్ధి చెప్పాలని బీఆర్ఎస్ ఈ ఆలోచన చేసింది. ఇక ఇవి కార్డులను అందరికీ వంచుతుందట. ఇక ఇంకో మాట కూడా చెప్తుండు ktr సారు, ఇనుర్రి మీరు కూడా.
कांग्रेस पार्टी आज ये समझती है कि तेलंगाना की अवाम की जो याददाश्त है वो कमज़ोर है। उनको ये लगता है कि गुमराह करके वोट लेके फरेब के बुनियाद पे जीत के फिर अवाम को अगर धोखा भी दिया तो पूछने वाला कोई नहीं। पर उनको आज ये याद दिलाने के लिए और उनको सबक सिखाने के लिए तेलंगाना की जनता के पास और ख़ास हमारे जुबली हिल्स के इलाके में जो हमारे भाई है, बहन है, उनके पास एक ज़बरदस्त मौका है।
कि कांग्रेस पार्टी जो हथेली में जन्नत दिखा के वोट ली, सौ दिन में हर गारंटी को पूरा करने की जो वायदा करी, आज जब वो लोग अपने वादे से मुखर गए, सात सौ दिन बाद भी आज एक वादा तक अमल नहीं करे, तो उनको एक मुंहतोड़ जवाब देने का, एक सबक सिखाने का आपको सुनहरा मौका जुबली हिल्स इलेक्शन में आ गया। तो इसलिए आज हर किसी को याद दिलाने के लिए आज हमने ये कार्ड, कांग्रेस बाकी कार्ड, मतलब हर किसी आदमी को, हर किसी खवातीन को, तेलंगाना में हर कोई खवातीन को कितना कांग्रेस आज बाकी है, कितना पैसा बाकी है। जैसे महालक्ष्मी स्कीम बोले, हर महीने दो हज़ार पाँच सौ रुपये देंगे करके बोल दिया उन्होंने, एक सौ दिन के अंदर अंदर अमल करेंगे, पर आज सात सौ दिन हो गया, तो करीब करीब बाईस महीने का महालक्ष्मी आज हर एक बहन को कांग्रेस बाकी है, करीब करीब पचपन हजार रुपया बाकी है। वैसे ही अगर आप देखेंगे, बुजुर्गों से ये कहा गया था, हमारे सीनियर सिटीजनों से, कि आपको kcr दो हज़ार वजीफा दे रहे हैं, आसरा पेंशन दे रहे हैं, तो हम चार हज़ार उसको करेंगे, दुगना करेंगे। तो आज फोर्टी फोर थाउजेंड रुपीस कांग्रेस बाकी है हमारे सीनियर सिटीजन्स को। वैसे ही हमारे किसान भाई से भी कहा था कि दस हज़ार नहीं पंद्रह हज़ार देंगे, तो आज हमारे किसान भाई को भी कर्जा है कांग्रेस का। वैसे ही अगर आप देखेंगे तो बच्चियों से, स्टूडेंट से कहा गया था कि आपको स्कूटी देंगे, फिर स्कूटी तो मिली नहीं, लूटी तो जबरदस्त चल रही इनकी। तो इसीलिए आज ये सब चीज याद दिलाने के लिए हमने ये कार्ड का कैंपेन शुरू किया, कांग्रेस बाकी कार्ड, और हर घर ये मैसेज पहुंचाएंगे, हर घर तक इसको ले जाएंगे।